కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామం పెద్దపేట గ్రామంలో తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి మూడు ఎకరాల పొలం కోసం అన్నదమ్ముల మధ్య చెలరేగిన వివాదంలో తన తమ్ముడిని కత్తితో నరికి చంపిన వెంటపల్లి ఏడుకొండలు. మృతుడు వెంటపల్లి నూకరాజు నలభై ఐదు సంవత్సరాల వయసు, భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఈ కేసును కోరంగి పోలీసులు మరియు Kakinada C I Chaitanyakrishna, Korangi S I P Satyanarayana Reddy వివరాలు సేకరించి మృతికి గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నారు.
పోయానండి. పరిగెట్టుకుని పోయి ఇంకా నా వెనకాల కత్తి అట్టుకుని తరుముకుంటూ వచ్చాడండి నన్ను మళ్ళీ.
మిమ్మల్ని కూడా
మల్లవరం జంక్షన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్దాం అనేటప్పుడు పోయి ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఎస్ఐ గారు వచ్చారండి. ఎస్ఐ గారు సిఐ గారు వచ్చారండి. అది ఇంతవరకు జరిగిందండి. అది అప్పటికే అప్పటికే ముందు అప్పటికే జరిగిపోయిందండి.
అప్పటికే మృతి చెందాడండి.
ఈయన చనిపోయాడని ఇంకా మేము డిసైడ్ అయిపోయి వెళ్ళిపోయానండి నేను. ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్దాం అనేటప్పటికి ఫోన్ చేశానండి. నేనే వస్తాను ఉండండమ్మా అని ఎస్ఐ గారు అన్నారండి.
చనిపోయిన ఎవరైతే దాడి చేశారో అతను ఉన్నాడండి, వెళ్ళిపోయారు.
ఆయన మా వెనకాల నన్ను తరుముకుంటా వచ్చండి. అక్కడ ఆటో ఎక్కి వెళ్ళిపోయాడండి. మరి ఎలాగ వెళ్ళాడు అనేది మనకు తెలియదు సార్. సెంటర్ దాకా తరుముకొచ్చాడండి. కిలోమీటర్ ఉంటుంది సార్. అక్కడ ఒక ఆయన బతిమాలితే బండి ఎక్కించుకుని మరి మా మెయిన్ రోడ్డుకి తీసుకొచ్చాడండి. నేను
అయితే మిమ్మల్ని కూడా గాయపడి
నన్ను నరికేసినండి ఆయన. నేను తప్పుకున్నాను కానండి, నా అదృష్టం కొలది ఇవాళ, లేకపోతే నేను బలైపోతానండి. ఆయన నా మీద కత్తి తిప్పేసాడండి నాకు. ఇంకా నేను నా నా వెనకాలే కత్తిచ్చుకుని పరిగెడుతుంటే ఎంత దూరం అంటే పరిగెట్టనండి, నాకు ఆవేశం వచ్చేసేదండి ఊరికే.
ఆ సమయంలో ఎవరెవరు ఉన్నారంటే
ఆ సమయంలో మా దింపాయన కుర్రోడు పోగొట్టిన ఆయనండి. వాళ్ళ మీద తిప్పుతుంటే వాళ్ళు పరిగెట్టుకు చీలాటపడి వాళ్ళు పరిగెచ్చుకున్నారండి. వాళ్ళు పరిగెచ్చుకుని వాళ్ళ పక్క పరుగు, నేను పక్క పరుగు అండి. నేను రోడ్డు అంబడ పరిగెడతాను, నా వెనకాల అతను తరుముకుంటూ వచ్చాడండి. వచ్చి వచ్చి నేను బండి ఎక్కి వెళ్ళిపోతే ఆయన మరి ఆ సెంటర్కి వచ్చేటప్పటికి ఆటో ఎక్కి వెళ్ళిపోతాను చూశానండి నేను. ఇంకా ఆ పక్కన దాక్కుని మల్లవరం సెంటర్లో.
వెంటపల్లి నూకరాజు అనే అతన్ని వాళ్ళ అన్నయ్య అయిన వెంటపల్లి ఏడుకొండలు కత్తితో నరికి చంపడం జరిగింది. వీరిద్దరికీ ఒక ఇల్లు వివాదం, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆస్తుల వివాదం, ఉమ్మడి ఆస్తుల వివాదం మీద కోర్టులో కూడా కేసులు ఉండటం జరిగింది. దాని మీదట ఈరోజు అన్నగారు తమ్ముడిని చంపేయడం జరిగింది. దాని మీద ఇన్వెస్టిగేషన్ నిమిత్తం మేము వచ్చి దీని మీద ఇంక్వెస్ట్ నిర్వహిస్తున్నాం. ముద్దాయిని తొందరలోనే పట్టుకొని న్యాయస్థానం ముందు హాజరుపరుస్తాం.
ముద్దాయి ఎవరండి?
నూకరాజు చంపిందేమో ఏడుకొండలు, వాళ్ళ బ్రదరే, ఓన్ బ్రదర్. లేదండి, సో ఇంకా ఎంక్వైరీ చేస్తాం.